దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి ఒక్క దినములాగానే ఇవాళ కూడా దేవుడు మనతో ఒక మంచి వాగ్దానము ద్వారా ఆయన మాట్లాడబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యాలు వినేవాళ్ళు అనేక మందికి పంపించండి. మరి వాళ్ళు కూడా దేవునిలో ఎదుగుతూ ఉంటారు, ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే ఇవాళ దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం మనం చూసినట్లయితే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం మనం చదువుకుందాం. పన్నెండవ వచనం, మరియు యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించేవాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. గొప్ప వాగ్దానము చూడండి. దేవుడు యేసుక్రీస్తు వారు లోకమునకు ఆయన ఒక వెలుగుగా ఉన్నాడంట. ఆయన్ని ఎవరైతే కనుక వెంబడిస్తారో వారు చీకటిలో నుంచి వెలుగు వెలుగులోకి వాళ్ళు అడుగు పెడతారంట. నిజంగా మన జీవితాల్లో మనం ఒకసారి మనం పరీక్షించుకుంటే ఎన్నో సమస్యలు, ఇబ్బందులు, చీకటి బ్రతులుగా ఉన్నాయి. నిజంగా మన దేవుడిని నమ్ముకోకపోతే గనక మన జీవితం అంతా చీకటే అండి. సాతాను శోధనలో పడిపోయి సాతాను యొక్క దురాత్మ మన హృదయంలోకి వచ్చేసి మనం చివరి నరకానికి వెళ్ళిపోయి ఉండేవాళ్ళం. కానీ దేవుని కృపను బట్టి మనము ఆయన ఎవరో తెలుసుకున్నాము. ఆయన ఎన్ని అద్భుత కార్యాలు చేస్తున్నాడో, ఎంత గొప్పవాడో, ఎంత బలవంతుడో మనం తెలుసుకున్నాము. కాబట్టి ఇది తెలుసుకున్న మనము మన హృదయంలో దేవుని యొక్క వాక్యం అనేటటువంటి వెలుగు ఉండాలి. కానీ సాతానికి సంబంధించినటువంటి క్రియలు ఏవి కూడా మన హృదయాల్లో ఉండకూడదు. దేవుని యొక్క వాక్యం ఉండాలి మన హృదయాల్లో. మరి సాతానుడు చూస్తూ ఉంటాడు, నీ హృదయాన్ని పరీక్షిస్తూ ఉంటాడు. దేవుడు పరీక్షిస్తాడు, సాతానుడు పరీక్షిస్తాడు. నీ హృదయంలో దేవుడు లేడనుకోండి, ఎవరు వచ్చి ఉంటారు? సాతాను వచ్చేసి అతని యొక్క దూతలు వచ్చి ఉంటారు. అయితే ఒక వ్యక్తి దయ్యాలు దెయ్యం పట్టిన వ్యక్తి అతని నుంచి దయ్యాలు వెళ్ళిపోయిన తర్వాత దేవుని యొక్క వాక్యం అతని అతని హృదయంలో ఉంచుకోవాలి. మరలా దేవుని యొక్క వాక్యాన్ని వదిలిపెట్టేసామనుకో, ముందు ఒక దెయ్యం ఉంటే నీలోకి, తర్వాత సాతాను ఏం చేస్తాడు? ఏడు దెయ్యాలు పంపిస్తాడు నీ హృదయాల్లోకి. అంత కఠినంగా రెండోసారి సాతాను ప్రయత్నిస్తూ ఉంటాడు, నీ యొక్క హృదయాన్ని పట్టుకోవాలి, నీ ఆత్మ నరకానికి తీసుకువెళ్ళాలని చెప్పి. కాబట్టి ప్రియా దేవుని బిడ్డారా, మీ హృదయాన్ని మీరు పరీక్షించుకోండి. ఇంకా ఏవైతే కనుక దేవునికి అయిష్ట అయిష్టమైన కార్యాలు ఏవైతే మీరు చేస్తూ ఉన్నారో వాటిని మీరు జ్ఞాపకం చేసుకొని వాటిని వదలటానికి మీరు ప్రయత్నం చేయండి. సాతాను యొక్క శోధనలో పడిపోకుండా ఉండటానికి మీరు ప్రయత్నం చేయండి. సాతాను మీ హృదయంలోకి ఆహ్వానించొద్దు.
అందరిని క్షమించండి, సహనంతో ఉండండి, ఒకళ్ళ మీద కోపం పెట్టుకోవద్దు. కోపం అనేది వచ్చిందనుకోండి, సాతాను యొక్క సాతాను మీలో హృదయంలో ఉన్నట్లే, దేవుని యొక్క వాక్యం లేదు. సహనం ఉందనుకోండి, దేవుని యొక్క వాక్యం ఉన్నట్లు కదా. మనం చూస్తే క్రొత్త నిబంధనలో జక్కయ్య అనేటువంటి ఒక పొట్టివాడి గురించి మనం చూస్తూ ఉంటాం కదండి. ఒక ట్యాక్స్ పే చేసే ఆయన ట్యాక్స్ కలెక్టర్గా మనం చూస్తూ ఉంటాము. అయితే అతను యేసుక్రీస్తు ఎవరో చూడాలి అన్నటువంటి ఆసక్తితో ఏం చేశారంట, పరిగెత్తుకుంటూ వచ్చేసేసి ఆ గుంపులోకి వచ్చాడు. గుంపులోకి వస్తే అతను పొట్టివాడైనందువలన యేసుక్రీస్తు ప్రభువారు కనబడటం లేదు. అసలు ముందు అసలు కనబడటం లేదు. ఏం జరుగుతుంది ముందు, వెనకమాల ఏం జరుగుతుంది, చుట్టూ ప్రజలు ఉండేదానికి ఎక్కడ ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు. ఎంత కాదు, ఎలాగైనా మనం దేవుణ్ణి చూడాలి, చూడాలంటే ఏదో ఒక ఐడియా రావాలి. ఐడియా వచ్చింది. ఆ చెట్టు ఎక్కి కూర్చుంటే కనుక యేసుక్రీస్తు ప్రభువారిని మనం చూడొచ్చు కదా, మంచిగా చూడొచ్చు కదా. ఆ చెట్టు ఎక్కితే కనుక వాళ్ళకంటే నేను పెద్దవాడిగా ఉంటాను, చెట్టు ఎక్కితే కనుక వాళ్ళకంటే హైట్గా ఉంటాను నేనప్పుడు, కాబట్టి ఆ హైట్లోంచి దేవుని మనం చూడొచ్చు కదా ఏమండి అనుకొని జక్క ఏం చేశాడంట, ఆ చెట్టు ఎక్కి కూర్చున్నాడంట. యేసుక్రీస్తు ప్రభువారిని అందరూ ఆ గుంపులో వస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. అయితే ఆ చెట్టు దగ్గర ఆగి పైకి వస్తాడు. ఏమంటే దేవుని తెలియదా, ఎవరు దేవుని వెంబడిస్తూ ఉన్నారు, ఎవరు దేవుని వెంబడించలేదో దేవుడు తెలుసు కదా. దేవుని వెంబడించిన వాళ్ళని ఆయన వదిలిపెట్టడు. దేవుని కొరకు నువ్వు ప్రయాసపడితే దేవుని దగ్గర అది వ్యర్థం అవ్వదు కదండి. అలాగే జక్కయ్య దగ్గరికి వచ్చి ఆ చెట్టు దగ్గర వచ్చి పైకి చూసి, జక్కయ్య ఇవాళ నేను నీ ఇంటికి రావాలి అన్నప్పుడు ప్రభువా అని సంతోషంతో దిగి జక్కయ్య ఏం చేశాడంట, యేసుక్రీస్తు ప్రభువాని ఇంట్లోకి ఆహ్వానించుకున్నాడు. ఆ ఇంటికి దేవుడు రక్షణ ఇచ్చాడు. రక్షణ ఇచ్చిన తర్వాత నా ఆస్తిలో ఆస్తిని రెండు భాగాలుగా చేస్తున్నాను. ఒక భాగం అంతా కూడా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరికైతే నేను ఇవ్వాలో డబ్బులు, వాళ్ళకందరికీ ఎవరి దగ్గర అయితే దొంగతనంగా తీసుకున్నానో వాళ్ళకి నాలుగింతలు నేను తిరిగిస్తూ ఉన్నాను అని దేవుని దగ్గర ఒప్పుకున్నాడు. తన పాపాలు ఒప్పుకున్నాడు. పాపాలు ఒప్పుకొని అతని యొక్క ఇంట్లో చీకటి వెళ్ళిపోయింది. యేసుక్రీస్తు ప్రభువారు రావటం వలన రక్షణ వచ్చి ఒక ఏంటంటే జీవపు వెలుగు వారి ఇంట్లోకి వచ్చినట్లు మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళందరూ కూడా రక్షణ పొందుకున్నారు. జీవంలోనికి వారు అడుగు పెట్టారు, జీవపు వెలుగులోనికి వారు అడుగు పెట్టారండి. నిజంగా దేవుడు మన జీవితాల్లో ఉంటే మనం వెలిగింపబడుతూ ఉంటాం. దేవుడు మనలో లేకపోతే చీకటిలో ఉంటూ ఉంటాం. నిజంగా దేవుడు నమ్ముకున్న బిడ్డలు మరి అందరిలో ఒక ప్రత్యేకమైన సృష్టిలా ఉంటారు, ఒక ప్రత్యేకంగా ఉంటారు. అబ్బా ఇతను చూస్తే కనుక చాలా మంచివాడిగా ఉన్నాడు, చాలా చక్కగా సంఘానికి వెళ్తూ ఉన్నాడు, చక్క చక్కగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు, మంచిగా నడుచుకుంటున్నాడు, అందరితో సహనము ఓర్పు చాలా ఎక్కువగా ఉంది ఇతను ఏ ఏ క్యాస్ట్ అబ్బాయి అని చూశారనుకోండి, క్రైస్తవుడు. క్రైస్తవుడు అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని పూజించేవాడు. కాబట్టి వామ్మో చాలా మంచివాడయ్యా, ఇతను దేవుడుగా మంచివాడే కదా అని చెప్పేసి నీ గురించి అందరు చెప్పుకోవాలి. నువ్వు ఒక వెలుగుగా ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా. నువ్వు ఈ లోకంలో వెలిగించబడాలి. ఆరిపోయే దీపంలా మనం ఉండకూడదండి. ఆరిపోయే దీపంలో మనం ఉండకూడదు. వెలిగించబడేటువంటి దీపంలా ఈ లో ఈ లోకంలో మనం ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో ఆయన జన్మించి మరణించి మరలా సమాధిలో తిరిగి లేచి ఒక వెలుగుగా ఆయన లేచినందువలన వెలుగుగా ఈ లోకంలో ఆయన నివసిస్తానే ఉన్నాడు ఇప్పటికీ కూడా. ఆ విధంగా దేవుని యొక్క బిడ్డ మనము ముందుకు వెళ్తూ ఉండాలి. ఏమంటున్నాడు? నేను లోకమునకు వెలుగై ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువారు లోకమునకు వెలుగు. ఆయన్ని ఎవరైతే కనుక తన ఇంట్లో చేర్చుకుంటారో ఆ ఇంట్లోనికి వెలుగు వస్తుంది. జక్కయ్య ఏం చేశాడంటే యేసుక్రీస్తు ప్రభువారి ఇంట్లో చేర్చుకున్నాడు. చేర్చుకున్నందువలన జక్కయ్య ఇంటికి జీవపు వెలుగు వచ్చింది. అలాగే నీ ఇంటికి నా ఇంటికి కూడా నువ్వు దేవుని చేర్చుకున్నావు అనుకో, దేవుడు మరి పండగ వస్తున్నది కదండి, దేవుని మీరు ప్రార్థన చేయండి, ప్రభా మా ఇంటికి రా నాయన, మా ఇంట్లో నువ్వు జన్మి జన్మించు ప్రభా, పశువుల పాకలో కాదని మా ఇంట్లో నువ్వు జన్మించు, మా ఇంట్లో నువ్వు ఉండు ప్రభా, నువ్వు మా ఇంట్లోకి వస్తే చాలు జీవపు వెలుగు వస్తూ ఉంటుంది ప్రభా అని ప్రార్థన చేసినప్పుడు మీకు మీ కుటుంబానికి దేవుడు జీవపు వెలుగునిచ్చును గాక. దేవుని యొక్క వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.